రాష్ట్రం లో కాంగ్రెస్ పార్టీ గాలి వీస్తుందని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ అన్నారు. తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట ముప్పై స్థానాలు గెలుస్తామన్నారు. మూడు వారాల్లో రాష్ట్రంలో దళితుల్లో బాగా మార్పు వచ్చిందన్నారు.
రాష్ట్రంలో గాలి కొడతా ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఇటు ఆ పక్క
నేను చెప్తున్నాను, ఈరోజు నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట ముప్పై స్థానాలు మేము గెలవడం ఖాయం, ఖాయం, ఖాయం.
సార్ ఇటు చూడు, ఇటు చూడమన్నా
మరి ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై లోక్సభ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం, ఖాయం.
సార్, ఇటు చూడు.
మరి రెండో స్థానంలో మరి తెలుగుదేశం పార్టీ, మూడో స్థానంలో జగన్ పార్టీ ఉండబోతా ఉంది. కారణం ఏమీ లేదు, దళితుల్లో గుబులు మళ్ళింది సడన్ గా మూడు వారాల్లో. ఎందుకు? వాళ్ళు అనుకున్న ఇళ్ళు రాలేదు, వాళ్ళు అనుకున్నటువంటి బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు, వాళ్ళు అనుకున్న విధంగా స్కాలర్షిప్లు రాలేదు, వాళ్ళు అనుకున్న విధంగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో డబ్బు రాలేదు.
సార్ స్ట్రైట్గా చూడండి సార్.
చివరిది ఇది మన ప్రభుత్వం కాదు అనేది వాళ్ళకు బాగా అర్థమైపోయింది. అటు తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాలు, జగన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దళితులకు ఆ ధీమా, ధైర్యం, ఆత్మస్థైర్యాన్ని లేకపోయినాయి. వాళ్ళు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ మేలు, మేము పొరపాటు చేశాం, మా కాళ్ళు మేము నరుక్కున్నాం, మా పార్టీ రావాలి కావాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. మైనారిటీలు కూడా మొన్న జరి నిన్న జరిగినటువంటి అక్కడ మరి ఆ అయోధ్యలో జరిగిన దాంతోటే వాళ్ళ గుండె ఢామని పేలిపోయింది ముస్లింలు, క్రైస్తవుల్లో.
సార్ ఇట్లా చూడండి సార్.
ఇది సెక్యులర్ దేశం. సెక్యులర్ దేశంలో సెక్యులర్ భావాలతో అందరినీ, అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలను కలుపుకోపోవాల్సినటువంటి దేశం. ఈ దేశంలో ఏదో డంకా కొట్టేట్టుగా ఈరోజు దేశంలో పేదరికం ఉంది, దేశంలో ఆకలి ఉంది, దేశంలో నిరుద్యోగం ఉంది, ధరలు బాగా పెరిగిపోయినాయి, ట్యాక్సులు బాగా పెరిగిపోయినాయి.
వాసు ఇట్లా చూడమని వాసు.
దీన్ని